క‌రోనా కష్టకాలంలో సర్వేపల్లి నియోజకవర్గంలో మూడు కోట్ల రూపాయల విలువైన బియ్యం, వంట నూనె పంపిణీ చేసినట్లు రాష్ట్ర మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు మండలం మొగల్లూరులో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం చేపట్టని విధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు గుర్తు చేశారు. కరోనా సమయంలో సోమిరెడ్డి ప్రజలకు కనిపించకుండా పోయాడని విమర్శించారు. సూర్యుడు తూర్పున ఉదయించి పడమర అస్తమించడం ఎంత వాస్తవమో వచ్చే ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ గెలవడం, జగన్మోహన్రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి కావడం అంతే ఖాయమన్నారు. తన కృషితో సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరు జిల్లాలోనే ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా ప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గం నుండి శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నేను మీ అందరి ఆశీస్సులు కోరి మొగళ్ళూరు గ్రామానికి వచ్చిన సందర్భంగా ఇక్కడికి చేరుకున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకించి మే పదమూడవ తేదీ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అనేక మంది అనేక రకాలైనటువంటి వ్యక్తులు రావడం, రకరకాలైనటువంటి ప్రలోభాలు పెట్టడం, ఓట్లు దండుకోవాలనేటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది సర్వసాధారణమైనటువంటి విషయం. అయితే ఈరోజు మనం అందరం ఆలోచన చేయాల్సింది ఎవరికి ఓటు వేయాలి, ఏ పార్టీకి అండగా నిలవాలి, ఏ పార్టీ వల్ల మన కుటుంబాలకు లబ్ధి జరుగుతుంది అనేటువంటిది ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు మీ అందరికీ తెలిసినటువంటి విషయం, రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు జరిగాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ జనసేన, నరేంద్ర మోడీ బీజేపీ, వీళ్ళు ముగ్గురు కలిసి జతకట్టి మేము ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అన్ని రకాలైనటువంటి అండదండలు అందిస్తామని చెప్పి చెప్పి హామీ ఇవ్వడం, పాపం ప్రజలు నమ్మి ఓట్లు వేయడం జరిగింది. దరిచేరలేదు కాబట్టి ఈరోజు రైతులకి గిట్టుబాటు ధర జరిగింది. కాబట్టి వీటన్నిటిని ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఎవరు అందుబాటులో ఉంటారో ఒకసారి ఆలోచన చేయండి. పాపం సోమిరెడ్డి రేపు ఏడ్చినా ఏడుస్తాడు, ఈ గ్రామాలకు వచ్చి కంటతడి పెడతాడు. సోమిరెడ్డి కంటతడి పెట్టినప్పుడు మీరు కరిగిపోయానికి సోమిరెడ్డి ఏమి అంత విలువైనటువంటి సేవలు ఈ ప్రాంతానికి అందిస్తే మనం ఆలోచన చేయండి. మీ అందరికీ కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సోమిరెడ్డి వల్ల ఎన్ని కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయి, సోమిరెడ్డి వల్ల ఎన్ని కుటుంబాలు వీధిన పడ్డాయో, సోమిరెడ్డి ఎంతమంది అమాయకుల్ని కేసులు ఇరికించి పోలీసుల చేత కొట్టించాడు, సోమిరెడ్డి వల్ల పాపం ఎన్ని కుటుంబాలు నిద్రలేనటువంటి రాత్రులు కలిపి గోడుగోడమన్నాయో, ఎన్ని కుటుంబాలు ఆగకుండా కన్నీరు పెట్టుకున్నాయో, ఆ గోష్టంతా సోమిరెడ్డికి తాకింది. కాబట్టి ఈరోజు సోమిరెడ్డి ప్రజల దగ్గర కూడా ఏడవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సోమిరెడ్డికి ఓటు కోసం కాదు, తను చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తం కోసం ఈరోజు ప్రజల దగ్గరకు వచ్చి ఏడ్చాల్సినటువంటి అవసరం వచ్చిందని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పనిసరిగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది మీ అందరికీ గుర్తుంది.
అనేక విషయాలు చెప్పాను. చంద్రబాబు నాయుడు ఈరోజు మొన్నటిదాకా ముస్లింల మీద ఎక్కడ లేనటువంటి ప్రేమ కురిపించాడు. ఈరోజు ఏం చేశాడు? మతతత్వ పార్టీ అనేటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. మతాల సంబంధం లేదు, కులాల సంబంధం లేదు, ఏం అవసరం లేదు, నాకు అధికారం రావడం ముఖ్యం, అధికారం వస్తే చాలు నాకు. కాబట్టి ముస్లిం మైనారిటీలకి ఐదు శాతం రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొస్తే ఆ రిజర్వేషన్ మేము రద్దు చేస్తామని చెప్పి చెప్పి ఒక పక్క బీజేపీ అమిత్ షా చెప్తుంటే వాళ్ళకి మాత్రం ఓటు వేయండి అని చెప్పి చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు వస్తున్నాడు. వచ్చి అంటే ఒక మతతత్వ పార్టీతో ఈరోజు పొత్తు పెట్టుకున్నాడు. అదేవిధంగా మీ అందరికీ తెలిసినటువంటి విషయం, జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పాడు, ఒక్కొక్క పార్లమెంటుని ఒక్కొక్క జిల్లా చేస్తానన్నాడు. తిరుపతి పార్లమెంటుని తిరుపతి జిల్లా చేస్తాడు. సర్వేపల్లి నియోజకవర్గానికి ఈ ప్రభుత్వుడే సోమిరెడ్డి ఈయన రాజ్యమేలేటప్పుడు నేను ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్న ఆ రోజు నేను దానికి సంబంధించి అందరితో కూడా మాట్లాడాను, జనార్దన్ రెడ్డి గారితో మాట్లాడు, తప్పు చేస్తున్నారు మీరు, సర్వేపల్లిని తిరుపతి పార్లమెంట్ లో కలిపి తప్పు చేస్తున్నారని అడిగా. ఆ రోజు ఈయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఏమీ మాట్లాడలేదు, పోతే పోయింది దరిద్రం అనుకున్నాడు ఆ రోజు. దాని ఫలితం నెల్లూరుకు కూతవేటు దూరంలో ఉండేటువంటి సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతికి వెళ్ళింది, నెల్లూరుకు నూట ఎనభై కిలోమీటర్ల దూరం ఉండేటువంటి కందుకూరు వచ్చి నెల్లూరు పార్లమెంట్ లో కలిసింది. ఆ రోజు ఎవరు మాట్లాడలేదు. తర్వాత మరలా ఏ నియోజకవర్గానికి పార్లమెంట్ నియోజకవర్గం ఉందో దాన్ని జిల్లా చేస్తామంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళా. ముఖ్యమంత్రి గారితో చెప్పా, సార్ నెల్లూరు జిల్లాకు సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లా కలిపితే చాలా ఇబ్బందులు పడతారు మా వాళ్ళు అని చెప్పి, నా నియోజకవర్గ ప్రజల ప్రయోజనాలు ముఖ్యమని చెప్పి మంత్రి పదవుల గురించి ఆలోచన చేయలే, నా నోరు మూతపడాల. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిన వెంటనే రెండోసారి అన్నా నువ్వు చెప్పినట్టుగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరులో కలుపుతున్నానని చెప్పి ఆయన మంచి మనసుతో ఒప్పుకొని ఈరోజు మనం సర్వేపల్లి నెల్లూరు జిల్లాలో కలపడం జరిగింది. ఆ రోజు ఈ సోమిరెడ్డి లేరు. కరోనా కష్టకాలంలో మనం ఇబ్బంది పడేటప్పుడు సోమిరెడ్డి కనిపించలే. ప్రజల్లోకి వస్తే ఎక్కడ నాకు కరోనా సోకుతుంది అనుకున్నాడు, లేదా ప్రజల ఇంటికి వెళ్తే ఎక్కడ కరోనా వస్తుంది అన్నాడు. వెళ్ళిపోయాడు, బెంగళూరు హైదరాబాద్ లో ఉన్నాడు, నెల్లూరులో కూడా లేడు, ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. కరోనా కష్టకాలంలో వైద్య సేవలు అందించాం, బెడ్లు ఏర్పాటు చేశాం, ఎవరికి ఏ అవసరం ఉన్నా సరే ఎదురు చూసాం. అదేవిధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా ఒక మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గం మాత్రమే అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ, రేపు జరిగేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా కొంతమంది అంటున్నారు, పగటి కళ్ళకు అంటున్నారు, నేను వస్తే నేను వస్తే ఒక ఆయన ఎర్ర పుస్తకం ఎత్తుకుని, ఒక ఆయన నల్ల పుస్తకం ఎత్తుకుని ఒక ఆయన తిరుగుతున్నాడు. నేను మీ అందరికీ మరలా చెప్తున్నా, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రేపు జరిగేటువంటి ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయమనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నా. అందుకనే రేపు మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి కూడా రెండు ఓట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ రెండు ఓట్లు కూడా ఎంపీకి ఎమ్మెల్యేకి రెండు కూడా, ఆ రెండు ఓట్లు కూడా మీ అందరు కూడా మంచి మనసుతో నిండు హృదయంతో ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ రెండు ఓట్లు, మొదటి ఓటు ఎంపీ ఓటు, రెండో ఓటు నాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఓటు. ప్రతి దాని మీద మా ఫోటోలు కూడా ఉంటాయి, చూసి మా అందరికీ మీ ఆశీస్సులు అందించండి అని చెప్పి చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. వైఎస్ఆర్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.